కంగ్రాట్స్. ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరేంటి?
మేము వెస్ట్ గోదావరి భీమడోలు నుంచి, భీమడోలు నుండి.
అమ్మ, ఇప్పుడు డిఎస్సి సక్సెస్ కావడానికి ఎప్పటి నుంచి మీరు ప్రయత్నం చేస్తారు?
సో యాక్చువల్గా నేను 2018లో రాశానండి. అప్పుడు ఒక 11th rank వచ్చింది, కానీ పోస్టులు చాలా తక్కువగా ఉన్నాయి. తర్వాత 5 ఇయర్స్ నుంచి వెయిట్ చేశానండి. ఇంకా డిఎస్సి అప్పటి నుంచి తీయలేదు. సో అనుకోకుండా మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత డిఎస్సి వేసాక చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఒక 40 డేస్లోనే కష్టపడి చదివి సాధించానండి.
మేడం, రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డిఎస్సి వస్తుందని ఊహించారు అసలు మీరు?
ఊహించాను సార్. ఎందుకంటే మనం గత చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే డిఎస్సి తీశారు కాబట్టి మ్యాక్సిమం చంద్రబాబు నాయుడు ఫస్ట్ తొలి సంతకం కూడా డిఎస్సి మీద చేశారు కాబట్టి ఎక్స్పెక్ట్ చేశాను. కానీ ఇన్ని పోస్టులు ఉంటాయని అనుకోలేదు. నోటిఫికేషన్ వేసాక మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఈసారి పట్టకపోతే మళ్ళీ లైఫ్లో రాదని భయంతో కష్టపడి చదివాను.
మేడం, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి పనితీరు ఎలా ఉంది?
చాలా బాగుంది సార్. ఎందుకంటే గత డిఎస్సిలో ఎప్పుడు ఇంత ఫాస్ట్ రిక్రూట్మెంట్ అనేది జరగలేదు. వితిన్ 150 డేస్లో పోస్టింగ్ ఇవ్వడం అనేది జనరల్గా అసాధ్యం, కానీ నారా లోకేష్ గారు ప్రూవ్ చేశారు.
మేడం, డిఎస్సి సెలక్షన్ కోసం మీరు ఎవరైనా మీకు ఎవరైనా మీరు ఎవరికైనా లంచం ఇచ్చారు అసలు?
అసలు అలాంటిది ఏమీ లేదండి, చాలా ట్రాన్స్పరెంట్గా జరిగింది. అసలు నో డౌట్. మెరిట్ లిస్ట్లో సెలక్షన్ లిస్ట్ పక్కన పెట్టుకుని చూస్తే మీకు ఎటువంటి అలాంటివి ఏమీ కనిపించవు. అసలు లంచం అనేది లేదండి. కష్టపడి చదివి మార్క్స్ వచ్చాయి, జాబ్ వచ్చింది.
అంటే కొంచెం మంది ఏమంటున్నారంటే వాళ్ళు కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకున్నారు, లంచాలు ఇచ్చిన వాళ్ళకి ఇచ్చుకున్నారు, మెరిట్ లిస్ట్ లేదు అన్న వాళ్ళకి ఇచ్చుకున్నారు అని అంటున్నారు సార్.
100% అవన్నీ రాంగ్ అండి. అది మేము కష్టపడి చదివాం కాబట్టి మాకు తెలుస్తుంది. సో అలాంటిది ఏమీ లేదండి. సో ఎవరైతే ఒకవేళ ఈసారి రాకపోతే వాళ్ళు కష్టపడి చదివితే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ తీస్తారంటారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు కూడా సాధిస్తారు.
మన డిఎస్సి నిర్వహణపై విమర్శిస్తున్న వారి గురించి మీరు ఏమంటారు? అంటే ఇప్పుడు పోస్టులు వాళ్ళు అమ్ముకున్నారు కానీ వీళ్ళకి ఇచ్చేశారు అలా చెప్పిన వాళ్ళు.
అవన్నీ తెలిసి తెలియక వాళ్ళు మాట్లాడేవన్నీ అసలు అలాంటిది ఏమీ జరగలేదని మా అభిప్రాయం అండి.